దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. సర్వజనులారా, ఈ మాటలు ఎందరైతే వింటూ ఉన్నారో మరి మీరందరూ ఈ వాక్యాల ద్వారా బలపరచబడుతున్నారని మీరు ఎంతగానో మాకు మీ స్పందన తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అయ్యగారు, నేటి కాలంలో ఉన్నది ఉన్నట్టుగా సత్యం మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ సత్యం ద్వారా మేము ఎంతగానో దీవించబడుతున్నాం. మీ వాక్యాలు వింటూ ఉంటే వినాలనిపిస్తూ ఉందని చాలామంది మరి మాకు తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి ఎంతగానో ప్రభుని మహింపరుస్తూ ఉన్నాం. మీకు ఇంకేమైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారాలు ఉన్నట్లయితే దయచేసి మీరు మాకు తెలియపరచండి. మరి మేము మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మా ఫోన్ నెంబర్ ఇక్కడ రైట్ సైడ్లో పైన ఉంటుంది, జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్ని మీ మొబైల్లో, మీ ఫోన్లో దయచేసి సేవ్ చేసుకోవాలి. అలాగే ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ ప్రైజ్ the lord అని మీరు మాకు మెసేజ్ పెట్టినట్లయితే తప్పకుండా మరి మేము మీకు తిరిగి రిప్లై ఇస్తాము. మీ నెంబర్ మేము సేవ్ చేసుకుంటాం. రోజు ఉదయాన్నే ఒక వాగ్దానం ద్వారా దేవుడు మీతో బలపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. అదే రీతిగా మరి శుక్రవారం ఉపవాస ప్రార్థనలు, శనివారం సిద్ధపాటు కూడికలు, ఆదివారం లైవ్ కార్యక్రమాలలో మరి మీరు పాల్గొని దైవ దీవెనలు, ఆశీస్సులు మీరు పొందొచ్చు. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా లైవ్ ద్వారా, గూగుల్ మీట్ ద్వారా, జూమ్ ద్వారా మీరు నాతో మాట్లాడొచ్చు. మరి మీరు ప్రార్థన కూడా మరి మీరు చేయించుకోవచ్చు. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వారలారా. మరి ఈ కార్యక్రమాలు ఎంతో భారంగా జరుగుతూ ఉన్నాయి. మరి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. దాదాపుగా మరి ఒక 6-7 నెలల నుంచి యథారీతిగా కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి. వివిధ ఛానళ్ళలో కొన్ని సంవత్సరాల పొడుగ్గా మరి ప్రోగ్రాంలు వస్తూనే ఉన్నాయి. మరి జ్ఞాపకం చేసుకోండి, ఎంతో ఖర్చుతో కూడినటువంటి పని. మరి మీరు అందరూ అనుకుంటే గిన ఈ కార్యక్రమాలు సులువుగా మనం చేయొచ్చు. జ్ఞాపకం చేసుకోండి, మీరు పంపించే అమౌంట్, ఆ కానుక దేవుని మందిర నిర్మాణానికి, అదే రీతిగా టీవీ పరిచర్యకు మరి నమ్మకంగా వాడబడతా ఉంది. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వారలారా.
మరి మీకు చెప్పినట్లుగా ప్రతి నెల మీ కుటుంబం తరపున మినిమంగా ఒక 2000 రూపాయలు మీరు కానుక పంపించగలిగితే ఈ పరిచర్యకు ఎంతో మీరు తోడ్పడుతుంది. ఎందుకంటే చాలా బహిరంగ సభలు పెడతా ఉన్నాం, అదే రీతిగా సత్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాం, కడపత్రికలు, అదే రీతిగా మరి సువార్త సభలు, మరి సువార్తకు వ్యాన్కు సౌండ్ సిస్టమ్ కట్టుకొని వ్యాన్ ద్వారా కూడా సువార్త చెప్తా ఉన్నాం. అలాగే మీకు తెలియపరుస్తూ ఉన్నాం. దాదాపుగా ఒక 2-3 నెలల నుంచి ఒక సువార్తకు ఒక వ్యాన్ కావాలని మీకు చెప్తూ ఉన్నాం. దేవుడు నాకు ఇద్దరిని చూపిస్తూ ఉన్నాడు. ఆ ఇద్దరు మీరేనేమో. దయచేసి ఒక వ్యాన్ మనకు కావాలా, సువార్త కావాల్సిన ఒక ఆల్విన్ లాగా టాలీ టైప్ ఉండేటువంటి వ్యాను మనకు కావాలా సువార్తకి. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, ముందుకు రండి. మీరందరూ కూడా సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. చాలామంది 2 నెలల నుండి 3 నెలల నుండి అయ్యగారు ఇదిగో ఇస్తాం, ఇదిగో ఇస్తామయ్యా, మా వంతుని మేము చేస్తామయ్యా అంటున్నారు. నేను ఒక మాట చెప్తాను చూడండి, దేవునికి మీరు ఏదైతే మొక్కుబడి చేసుకుని చెల్లించండి. మీరు నమ్మకంగా ప్రభు పని చేయండి, ప్రభు మీ పని కూడా చేస్తాడు. ఆయనకిచ్చి ఆయన శోధించండి. మీ జీవితంలో ఏ సమస్యలు ఉన్నా, ఏ పరిస్థితుల్లో మీరు ఉన్నా ప్రభు వాటన్నిటి నుండి మీకు విడుదల కలిగించడానికి ఒక మార్గం మీకు చూపించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది, గుర్తుపెట్టుకోండి. సువార్తకు మీరు ముందుండండి. ఏ పాస్టర్ గారికి సహకరిస్తే మేము పంపించే డబ్బులు సక్రమంగా ఖర్చు అవుతున్నాయి, ఏ పాస్టర్ గారు నమ్మకంగా ఉండేది ఉన్నట్టు చెప్తున్నాడు అనేది మీరు గమనించాలి, జ్ఞాపకం చేసుకోండి. భారభరితంగా ఈ పరిచర్య జరుగుతూ ఉంది. ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది. మరి ఈ రోజుకి కూడా నా అకౌంట్లో దాదాపుగా 0 ఉందండి. 0, 0.76 పైసలు ఉన్నాయండి, అంతే. దాదాపు 7 రోజుల నుంచి మరి ఎవరు కూడా కానుకలు పంపట్లేదు, ఎవరు కూడా ముందుకు రావట్లేదు. మరి ఛానల్ వారికి అప్పు చెప్పుకుంటూ మరి జరిగిస్తానే ఉన్నాను, ప్రయాసపడుతూనే ఉన్నాను. మరి దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, ఒక 2-3 రోజుల్లో మనం అమౌంట్ కట్టాలి ఈ ఛానల్ వాళ్ళకి. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి అమ్మా. అయ్యా రెండు చేతుల్లో నుంచి చెప్తున్నాను, సువార్త ఆగిపోకుండా ఉండాలంటే మీరు పంపించే ఆ చిన్న కానుక, ఆ 2000, 5000, 10,000 అది అనేక మందికి ఉపయోగపడుతుంది. జ్ఞాపకం చేసుకోండి. ఎవరో ఇస్తారులే అని ఎప్పుడు అనుకోవద్దు, ఎవరో చేసే ఉంటారు అనుకోవద్దు. కొంతమంది లెక్కలేస్తూ ఉంటారు. ఈ టీవీ ఛానల్లో దాదాపు ఒక 1000 మంది చూస్తూ ఉంటారు. 1000 మంది తలా ఒక 5000, 10,000 కొట్టిన లక్షలు అయిపోయింటారు కళ్యాణ్ బాబు గారు. కానీ కొంతమంది లెక్కలు వేసుకుంటూ ఉంటారు, పొరపాటు చూస్తూ ఉన్నారని నేనే చెప్తున్నాను. కానీ ఇచ్చేవారు చాలా తక్కువ. 500, 1000, 2000, 5000, 10,000 పంపించే చాలా తక్కువగా మనకున్నారండి. కానీ ఎంతో భారంగా మరి మీకు తెలుసు, మా పాప గొలుసు అమ్మి కూడా మరి మేము చేస్తూ ఉన్నాం. మా భార్య పుట్టింటి నుంచి తెచ్చుకున్న బంగారు కూడా మరి అమ్మి పరిచర్య జరిగిస్తూ ఉన్నాం. మరి నేను కూడా టీవీ ఛానల్ నడిపించుకుంటూ వచ్చే 10 రూపాయలు, 20 రూపాయలు ఆ వచ్చే చిన్న చిన్న పాటు కానుకలతో మరి మందిర నిర్మాణం జరిగిస్తూ ఉన్నాం. అసలు ఒక్కొక్కసారి తినడానికి తిండి కూడా లేనటువంటి పరిస్థితి మీ అందరికీ బాగా తెలుసు. దాదాపు మేము 7-8 రోజులు మరి మేము మామిడికాయ ఊరిగా అన్నం కలుపుకొని తిన్న రోజులు ఉన్నాయి.
మీ అందరికీ తెలిసిన పరిచర్య, నేను మట్టి మోస్తున్నాను, కంకర మోస్తున్నాను, ఇసుక మోస్తున్నాను, సిమెంట్ మోస్తున్నాను, ప్రతి పని దేవుని మందిలో ఒక కూలి మిగిలిన చాలని కష్టపడుతూ ప్రయాసపడుతూ రోజుకి 120 కిలోమీటర్లు ప్రయాణం చేసి, రాను 60 పోను 60 కిలోమీటర్లు ప్రయాణం చేసి మీకు రోజు ఒక కొత్త వాక్యం అందించాలని ఎంతగానో ఆశపడుతూ మరి మీ మధ్యలోకి రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, ఈ భారమైన సేవ దయచేసి మీరు మనస్ఫూర్తిగా దేవునికిచ్చి దేవుని నామాన్ని మహింపరచండి. ఈ సువార్త పరిచర్యకు తోడుగా ఉండండి. వెంటనే మీ ఫోన్పే ఆన్ చేయండి. దయచేసి ఈ నెంబర్ టైప్ చేయండి. ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది. అది మా భార్య గారి పాత పేరు. రక్షణ పొందకముందు తన పాత పేరు. చాలామంది అడుగుతారు గంగమ్మ అని వస్తుందా, గంగమ్మ ఎవరంటే మా పాస్టమ్మ గారి పేరే గంగమ్మ. ఇప్పుడు తన పేరు మేరీ. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి. మరి ఈ నెంబర్కి మీరు వెంటనే మరి ఫోన్పే ఆన్ చేసి మరి మీరు ఫోన్పే ద్వారా మీ శ్రేష్టమైన మీ కుటుంబం తరపున మీ విరాళాలు, మీ కానుకలు పంపించి ఒక ఇటుకకైనా, ఒక టాట కంకరకైనా, ఇసుకకైనా మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్య ఎంతగానో దీవెనకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది అనేకులు. కానీ మీరు గుర్తించండి, రాష్ట్ర నలుమూలల్లో, దేశ నలుమూలల్లో ఈ కార్యక్రమాలు చొచ్చుకొని పోతూ ఉన్నాయి. అనేక మంది ఈ ప్రసంగాల ద్వారా కళ్యాణ్ బాబు ఈ మధ్య కాలంలో చాలా సత్యమైన వాక్యాలు ప్రకటిస్తున్నాడని ఆసక్తితో చూస్తున్నారని ఈ టీవీ ఛానల్ వాళ్ళు కూడా నాకు చెప్తా ఉంటారు. కాబట్టి నేను ధనము నమ్ముకోలేదు, దేని నమ్ముకోలేదు, యేసు ప్రభుని నమ్ముకున్నాను. మరి మీ అందరు ఆశీస్సులు, మీ ప్రార్థనకు నాకు కావాలా, మీ సహకారకు నాకు కావాలని మరీ మరీ మీకు తెలియపరుస్తూ ఉన్నాను. చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, మరి ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించాడు. అమ్మా, అయ్యా, ఈ లోకంలో మీరు ఎంత సంపాదించినా దేనికోసం ప్రయాసపడిన వ్యర్థం. దేవుని కొరకు ప్రయాసపడండి, సువార్తకు ముందుకు రండి. దయచేసి మీరు ప్రతి నెల ఎంతో కొంత అమౌంట్ ఒక ఆటో డెబిట్లో, నా అకౌంట్ డీటెయిల్స్ మీ కింద వస్తాయి చూడండి. ఆటో డెబిట్లో మరి మీరు అకౌంట్ డీటెయిల్స్ని యాడ్ చేసి ప్రతి నెల 5వ తేదీ కానీ 10వ తేదీ కానీ మీ వంతు మీరు సహకరించాలని మరీ మరీ ప్రభు పేరిట మీ అందరికీ కూడా మరొకసారి మనవి చేస్తూ ఉన్నాను. మరి మంచిది. ఈ రోజున ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు చందు గారు, మరి కడప నుండి ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు. దేవుడు మరి వారిని వారి కుటుంబమును దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. మరి ఈ రోజున దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి మొదటి కొరింథీ మొదటి అధ్యాయం 18వ వచనం అందరం కలిసి చదువుదాం. సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెరితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. చాలండి, వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభుని కొందనాలు, స్తోత్రాలు. ఇదే సమయం నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యాలు జరగవు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.
ప్రియమైన దేవుని వార్లారా, వీక్షిస్తున్న మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక నిండు వందనాలు. అందరూ బాగున్నారు కదా? మీకేమైనా సమస్యలు ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, నేను ప్రార్థన చేస్తాను, సరేనా? మరి ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు మనం గమనిస్తే, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనముగా ఉంది కదండి. నిజమే. ఇప్పుడు మన భారతదేశంలో మనం చూస్తూ ఉన్నాం, ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువును గురించి ప్రకటిస్తే చాలు అడ్డుకుంటా ఉన్నారు కదా. మతోన్మాదులు కదా, జై శ్రీరామ్ అనండి కదా, బొట్టు పెట్టుకోండి, ప్రసాదం తినండి, చర్చిల మీద వాళ్ళ జెండాలు పెడతా ఉన్నారు, చర్చిలు కూలగొట్టలు కూలగొడతా ఉన్నారు, చంపేవారు చంపేస్తూ ఉన్నారు, నడి రోడ్ల మీద నగ్నంగా నడిపిస్తూ ఉన్నారు. ఎన్నో చిత్రహింసలు ఈ రోజున క్రైస్తవులు అనుభవిస్తూ ఉన్నారు. ఒక అధికారి కూడా పలకడు, ఒక వ్యవస్థ ముందుకు రాదు క్రైస్తవులకి, సేవకులకు ప్రాముఖ్యంగా. మీరు గమనించండి, ఎక్కడైనా సరే మన భారతదేశంలో ఈరోజు ఈ పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. కానీ నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఈరోజు నిజంగా యేసు క్రీస్తు ప్రభు యొక్క వార్త వీరికి ఎలాగుందంటే ఒక వెర్రితనముగా ఉంది. అసలు యేసు ప్రభు దేవుడా కదా? కొంతమంది భర్త లేకుండా భార్యకి ఎట్లా పుట్టాడని కొంతమంది, మూడు మేకులు పిక్కోలేనుడు దేవుడా అనేవాళ్ళు కొంతమంది కదా. ఎన్నో యేసుక్రీస్తు ప్రభువుని గురించి వెర్రితనంగా మాట్లాడేవారు ఎంతోమంది ఈ రోజున ఉన్నారు, వాస్తవం. కానీ నేనేం చెప్పదలుచుకున్నానంటే, కానీ ఈ వెర్రి వాళ్ళు ఎన్ని అనుకున్నా రక్షించబడిన మనకు మాత్రం దేవుని శక్తి అంటే మనకు బాగా తెలుసు. హల్లెలూయా, హల్లెలూయా. పాత నిబంధనలో మనం గమనిస్తే కంటికి కన్ను పంటికి పన్ను, అంత పవర్ఫుల్ కదా. మళ్ళీ రాబోతా ఉన్నాడు, ప్రతి వానికి సిద్ధపరిచిన జీతం ఇవ్వడానికి ఆయన రెడీగా ఉన్నాడు. వాని క్రియ చొప్పున, వాడు చేసిన పనులను బట్టి కదండి. ఆయన ఏదో మౌనంగా ఉన్నాడు కదా అని మీరు భయపడద్దండి. మౌనంగా ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. ఏ క్షణములో మరి ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ మనమైతే దేవుని శక్తి పొంది ఉన్నాం, దేవుని శక్తి మనకు తెలుసు, దేవుని బిడ్డలుగా మనం ఉన్నాం కాబట్టి, ఆయన యందు నిరీక్షణ కలిగి మనం ఉన్నాం కాబట్టి, ఆయన మీద మనం విశ్వాసం కలిగి ఉన్నాం కాబట్టి ఆయన ఉగ్రత నుండి మనం తప్పించబడతాం. ఎవరైతే దేవుని వెర్రితనంగా వెర్రివాడిగా చూశారో, ఎవరైతే దేవుని కించపరిచారో, ఎవరైతే దేవుని వ్యతిరేకంగా పనులు చేశారో, ఎవరైతే క్రీస్తుని అవమానపరిచారో, హేళనగా మాట్లాడుతున్న తన సేవకులను, సంఘాన్ని చెదరగొట్టారో వారందరికీ ఖచ్చితంగా అద్భుతమైన శిక్ష ఉంటుంది, ఊహించలేని శిక్ష. ఎందుకంటే ఈయనే లోకరక్షకుడు, ఈయనే దేవుడు, పక్కా 100% 200%. Jesus is only God for this world.
యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కరే మన దేశానికి, మన ప్రపంచానికి దేవుడు అంతే. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వీరు లేకపోతే నిజంగా ప్రపంచమే లేదు కదా. ప్రియమైన దేవుని వారులారా, కానీ ఈరోజు సువార్త చెప్తా ఉంటే ఎన్నో అడ్డంకులు కదండి, ఎంతో హేళన, ఎంతో హింస కదా. సేవకులను తిట్టడం, సేవకులు ఎట్లా పడితే అట్లా మాట్లాడడం. నేను చెప్తున్నాను చూడండి, మీ అందరికీ దేవుని శక్తి బాగా తెలుసు. ఓర్పు కలిగి ఉండండి. ఈ లోకంలో చంపినా చావడానికి సిద్ధపడండి, కొట్టినా కొట్టించుకోవడానికి సిద్ధపడండి, ఎట్లా మాట్లాడినా సిద్ధపడండి. సమయం రాబోతా ఉంది, దేవుడు రాబోతా ఉన్నాడు అతి త్వరగా. ఆయన ప్రతి వానికి జీతం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నిజంగా మీరు ఈ లోకంలో ప్రభు కోసం పాటుపడతా ఉన్నారు, కష్టపడతా ఉన్నారు, ఎంతో ప్రయాసపడతా ఉన్నారు సువార్థికులు. ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా సేవకులు నిజంగా ఎంతో పాటుపడతా ఉన్నారు. దేవుడు నిజంగా మీ పరిచర్యలను, మీ సంఘమును దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ప్రియమైన దేవుని వారులారా, నశించిపోతున్న వారు నశించిపోతూ ఉంటారు, కానీ మనం ప్రయత్నం చేస్తాము రక్షించాలని. కానీ వాళ్ళ మాట విన్నప్పుడు మనం ఏం చేయలేం కదా. మనం చెప్పేది మనం చెప్దాం, చేసేది మనం చేద్దాం. వాడు రక్షించబడతాడా, మనల్ని చంపుతాడా, లేదంటే వాడు నాశనం అయిపోతాడా అనేది తర్వాత సంగతి. ముందు నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయి. సర్వలోకానికి, సర్వ సృష్టికి క్రీస్తుని గురించి ప్రకటించు, ఏదో ఒక రకంగా, ఏదో ఒక రకంగా. ఈ మధ్య వాట్సాప్లలో బాగా వాక్యాలు షేర్ చేసుకుంటూ ఉన్నారు కదా, స్టేటస్లలో కానీ కదా, టీవీలు చూడడం, యూట్యూబ్లో చూడడం, shorts కానీ. ఎంతో ఈరోజు నిజంగా సేవ చాలా పెరిగింది. నాకు భలే సంతోషం వేస్తూ ఉంది. పెరగాలి ఇంకా. మీరు కూడా ముందుకు రండి. మీరు కూడా మీ పక్కింటి వారికి సువార్త, ఎదురింటి వారికి, పక్కింటి వారికి ఎప్పుడు ఏదో ఒకటి యేసు ప్రభు గురించి చెప్తానే ఉండండి. చాలా చాలానేమో ఎప్పుడు మీ దేవుని గురించి చెప్తావు, అయినా పర్లేదు చెప్తానే ఉండండి. దేవుని శక్తిని వివరించండి, దేవుని ప్రేమను వివరించండి, ప్రార్థనలో శక్తిని వివరించండి, దేవుడు మీ జీవితం చేసిన కార్యాలు వివరించండి. సాక్షులుగా ఉన్నారు కదా, మీ సాక్ష్యాన్ని చెప్పండి, మొహమాట పడద్దు. ఈ మధ్య యూట్యూబ్ ఛానల్లో ఎంతోమంది సాక్ష్యాలు చెప్తా ఉన్నారు, వాళ్ళ అనుభవాలు కదా. ఎంతోమంది కింద కామెంట్లు, మేము బలపడ్డాం, మేము దీవించబడ్డాం, మాకు అర్థమైంది దేవుని శక్తి, దేవుని ప్రేమ అని ఎన్ని కామెంట్లు కదా. తిట్టేవాడు తిడతా ఉంటాడు, సంతోషపడేవారు సంతోషపడతాం. నెగిటివ్ కామెంట్స్ వదిలేసి, నెగిటివ్ పీపుల్ని వదిలేసేయండి. మీరు పాజిటివ్గా ఉండండి, ఎందుకంటే మన దేవుడు పాజిటివ్, గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, మనం కష్టపడదాం. వెరితనంగా మనం మనల్ని భావించిన, పిచ్చోల్లాగా మనం భావించిన, మనల్ని ఎట్లా చూసినా నీ భక్తి శ్రద్ధలను నువ్వు మానుకోవద్దు. దేవుని యెడల భయము భక్తి కలిగి నీ విశ్వాసాన్ని మరి నువ్వు మరణించేంత వరకు, కార్య ఆరంభం కంటే కార్య అంతం మేలు నిన్ననే చెప్పా కదా, అంతము వరకు నమ్మకంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు, మీ కుటుంబానికి కావాల్సిన క్షేమము అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, వాళ్ళు ఎవరు నశించిపోతున్నారు, నువ్వు కూడా నశించిపోవద్దు క్రైస్తవుడా. మీ కుటుంబం రక్షించబడిందా? మీ భార్య, మీ భర్త, మీ పిల్లలు రక్షించబడ్డారా? రక్షణ పొందండి అందరూ కూడా. ప్రతి క్రైస్తవుడు బాప్తిసం పొందండి, ప్రతి క్రైస్తవుడు దేవుని బిడ్డగా ఉండండి. పాత రోత జీవితం అంతా వదిలిపెట్టుకొని మీరు దేవుని బిడ్డలుగా ఉండండి.
మీ వీధిలో మీరు నిజంగా మీరు సక్రమంగా ఉంటే మీ వీధంతా మారునుగాక. ఆమేన్, హల్లెలూయా. మీరు మీ వీధిలో దేవుని బిడ్డలుగా మీరు నిజంగా ఉన్నట్లయితే మీ వీధంతా ఖచ్చితంగా మారుతుంది. చాలామంది నాకు అంటూ ఉంటారు నాతో అప్పుడప్పుడు, అన్నా మీ క్రైస్తవులేనన్నా గొడవలకు ముందు వచ్చేది, అన్నా మీ క్రైస్తవులేనన్నా ప్రతి దానికి ముందు పోతారు, ప్రతి ఆచారాలు చేస్తారు, ప్రతి పూజలు చేస్తారు, ప్రతి ఒక్క పండుగలు చేస్తారు, మీ క్రైస్తవులే అన్నా కదా. ఏం మారుతుంది ఇంకా లోకము? మనం నిష్ఠగా ఉంటే, మనం భక్తి కరెక్ట్గా చేస్తే, మనం దేవుని ప్రేమను వెల్లడి చేస్తే, దేవుడు చేసిన మేలు ఇతరులకు వెల్లడి చేస్తే ఎందుకు అనేక మంది మారరు చెప్పండి? ఎందుకు లోకం యేసు ప్రభుని వెర్రితనంగా చూస్తూ ఉందంటే నీ ద్వారానే, నీ సాక్ష్యం ద్వారానే, నీ పనితీరు ద్వారా, నీ ప్రవర్తన ద్వారానే, నీ ఆలోచన విధానాన్ని బట్టి, నువ్వు చేసే ఆచారాల పద్ధతులను బట్టి యేసు ప్రభుని వెర్రివాడిగా చూస్తూ ఉంది ఈ లోకం. నమ్మట్లే, అవునా కదా? ఉద్యోగాల కోసం సర్టిఫికెట్లు అవే, పేర్లు మారవు కదా, భక్తి చేయరు, ఏం చేయరు, కానీ పేరుకేమో క్రిస్టియన్స్. ప్రియమైన దేవుని వారిలా క్రీస్తుని అంగీకరించిన మనస్ఫూర్తిగా ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా, ఏమున్నా ఏం లేకపోయినా యేసుని కలిగి ఉండండి. దయచేసి సర్వం కోల్పోయినా మీరు దేవుని బిడ్డలుగా ఉండాలా, గుర్తుపెట్టుకోండి. అన్నీ పోయినా మీరు దేవుని బిడ్డలుగా ఉండాలా. అప్పుడు వెర్రివాడిగా అనుకుండే ఈ లోకమే ఆ యేసుని అంగీకరిస్తుంది. మీ ద్వారా, మీరు ప్రకటించే విధానం, మీరు బోధించే విధానం, మీ సాక్షాత్కారమైన జీవితాన్ని బట్టి నిజంగా మీ ఎదురుగా నిలబడిన వారు ఖచ్చితంగా మారాలి. మీరు క్షమించే గుణం, మీరు మాట్లాడే గుణం ఇతరులను ప్రభావితం చేయాలి. ఇతరులకు మరి మీరు మాట్లాడితే ఒక ఓదార్పు కలగాలి. ఆ రీతిగా మీరు ఉండాలని నేను ఆశపడతా ఉన్నా. యేసుక్రీస్తు ప్రభు వారికి మీ ద్వారా వెర్రివాడు, ఈ అసలు దేవుడే కాదనే మాటలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే మనం చేసే పద్ధతులను బట్టి. ఇక నుంచి అయినా మీరు అందరూ మారి ప్రతి వారం కుటుంబం అంతా చర్చికి వెళ్ళండి, తెల్లని వస్త్రాలు ధరించండి, పరిశుద్ధంగా వెళ్ళండి, బ్యాగులు వేసుకోండి, హ్యాపీగా ఫ్యామిలీ అంతా వెళ్ళండి. ఎంతమంది వ్యతిరేకించిన సువార్త ఆపొద్దు, ఆరాధన ఆపొద్దు, ప్రార్థన ఆపొద్దు, భక్తి ఆపొద్దు. ఏం జరిగినా అంతా నా మేలుకే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఏం జరిగినా అంత దేవునికి మహిమ అని యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని ముందుకెళ్ళి ప్రయాసపడండి. అప్పుడు ఎవరైతే నిన్ను వెర్రివాడిగా చూశారో వారినే నిన్ను దేవుడు మిత్రులుగా చేస్తాడు. నీ శత్రువులను మిత్రులుగా చేసే దేవుడు. కాబట్టి అహంకారుల గర్వం అణిచే దేవుడు కదండి. కాబట్టి మీరందరూ కూడా క్రైస్తవులు ప్రాముఖ్యంగా నేను చెప్తా ఉన్నాను. మీరు భక్తి ఎట్లా చేయాలంటే మీరు దేవునికి ఇష్టలుగా ఉండాలి. అంత భక్తి చేయాలి, మీరు అంత ఇష్టపడాలి దేవుణ్ణి. ఆయన కోసం బ్రతుకుదాం, ఆయన కోసం జీవించుదాం, ఆయన కోసం మరణించుదాం. అట్లాగే ఈ లోకంలో కష్టపడండి, ఇతరులను రక్షణలోకి నడిపించండి, మందిరానికి తీసుకెళ్ళండి, ఇతరులని అన్యులను మందిరానికి తీసుకెళ్ళండి, భక్తిహీనులను మందిరానికి తీసుకెళ్ళండి, తాగుబోతులను తీసుకెళ్ళండి, వ్యసన పరులను తీసుకెళ్ళండి. రోజు కనీసం ఒక ఇద్దరు ముగ్గురికి సువార్త చెప్పకపోతే నిద్రపోబోద్దు ఆ రోజున, భోజనం చేయదు ఆ రోజున. కనీసం ఇద్దరు ముగ్గురికి రోజుకు సువార్త చెప్పండి.
ప్రయాసపడండి, కష్టపడండి. అట్టి కృప నా దేవుడు మీ అందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. విన్న వాక్యమును నీరు కట్టి ఫలింపు చేయండి ప్రభా. నీ వీళ్ళందరైతే నీ మాటలు విన్నారో వారిని బలపరిచి స్థిరపరచమని, నీ శక్తిని వారు పొందుకొని ఇతరులకు కూడా ఆ శక్తిని అందించే వారిగా చేయమని వేడుకుంటూ, నీ సిలువను గురించి, నువ్వు చేసిన త్యాగము గురించి, నీ ప్రేమను గురించి ఇతరులకు వివరించే వారిగా సహాయం చేయమని వేడుకుంటూ, ఎవరైతే నిన్ను వెరితనంగా వెరివాడుగా చూస్తున్నారో వారికి బుద్ధి జ్ఞానం కలిగేంత వరకు నీ బిడ్డలు కష్టపడేవారిగా చేయమని వేడుకుంటూ, నీ బిడ్డలు కూడా ప్రభా ఇక్కడి నుంచి నీ సొత్తుగా నీ బిడ్డలుగా ఉండినట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు. రేపటి దినం కార్యక్రమం దయచేసి ఎవరో ఒకరు ముందుకు రండి, సహకరించాలని మరొకసారి మీకు తెలియపరుస్తా ఉన్నాను. చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా ఉండాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. పైన ఈ ఫోన్పే నెంబర్కి వెంటనే మీరు ఫోన్పే పంపించి సహకరించాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. Praise the Lord. దయచేసి గమనించండి, కొన్ని ప్రకటనలు మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాం. ఈ పరిచర్య ఎంతో భారభరితంగా జరుగుతూ ఉంది. ప్రతిదినం మీకు ఈ కార్యక్రమాలు ప్రసారం చేయాలంటే చాలా డబ్బులతో కూడినటువంటి పని, జ్ఞాపకం చేసుకోండి. మరి మీరు చూడడం మాత్రమే కాక దయచేసి ఇచ్చేవారిగా మరి మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేరట మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాను. మరి మనకు సువార్తకు ఒక వ్యాన్ కూడా కావాలి. ఆ వ్యాన్ ఇక్కడ మీకు పక్కన చూపిస్తారు చూడండి, చాలా రోజులు చూపిస్తూ ఉన్నాం. దయచేసి మరి మీరు ముందుకు వచ్చి సువార్త వాహనానికి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. అలాగే మరి మందిర స్లాబ్ మరి దాదాపు ఒక 6-7 నెలల నుంచి మందిర నిర్మాణం ఆగిపోయింది, జ్ఞాపకం చేసుకోండి. మరి దేవుని చిత్తం అయితే డిసెంబర్ కల్లా మన స్లాబ్ వేసి ఆ మందిరం ప్రతిష్ఠించాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి ఇంకా చాలా తక్కువ టైం ఉంది. మరి ఇచ్చేవారేమో ఎవరు లేరు, జ్ఞాపకం చేసుకుని మీరు అందరూ ముందుకు రండి, దయచేసి సహకరించండి. మీ కుటుంబం తరపున అది 2000 అవని, 5000 అవని, 10,000 అవని, దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరట మరీ మరీ మనం చేస్తూ ఉన్నాం. అదే రీతిగా మనకు మందిరానికి ఒక కెమెరా కూడా కావాలి. కాబట్టి కెమెరా విషయంలో మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, దయచేసి సహకరించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, ఒకవేళ మీరు టీవీ కార్యక్రమాలకు స్పాన్సర్ చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఇక్కడ పైన కనబడుతున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి, మరి మీకు వివరాలు తెలియపరుస్తాం. అలాగే మీరు ఏదైనా ఫోన్పే చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీరు చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఇక్కడ పైన కనబడుతున్న ఇదే నెంబర్కి మీరు చేయండి. ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది, జ్ఞాపకం చేసుకోండి. ఆ నెంబర్కి మీరు ఫోన్పే ద్వారా మీ సహకారాన్ని, మీ కానుకలు మాకు పంపించవచ్చు. అలాగే మరి మనకు చర్చికి ఒక సౌండ్ సిస్టమ్ కావాలి, దాని గురించి కూడా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. మరి మీరు ముందుకు రాగలిగితే ఎంతో దీవెనకరంగా ఉంటుంది. మరి జ్ఞాపకం చేసుకుని దేవుని చిత్తమైతే ఇంకా సువార్త సభలు వివిధ పట్టణాలలో కూడా పెట్టాలని ఆశపడుతూ ఉన్నాం. అంతా కూడా ఖర్చుతో కూడినటువంటి పనే. కాబట్టి మీకు ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా దేవునికి కొంచెం ఇచ్చి ప్రభుని ఘనపరచండి. ప్రతి నెల మీ కుటుంబ తరపున మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్య ఆగకుండా సాగిపోతుందని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఒక యవనస్తునిగా నిలబడి మరి దేవుని పనిని, దేవుని కార్యక్రమాలను బాధ్యతగా నమ్మకంగా జరిగిస్తూ ఉన్నాం. ఎవరికి పంపిస్తే మా కానుక మరి నమ్మకంగా పరిచర్యలో వాడబడుతుంది మీరు గమనించుకొని తెలుసుకొని మీరు పంపించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. మీరు పంపించే ప్రతి కానుక భయముతో భక్తితో మరి టీవీ కార్యక్రమాలకు, మందిర నిర్మాణానికి వాడుతూనే ఉన్నాం. జ్ఞాపకం చేసుకోండి. అయితే మరి ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి. రేపటి దినం కార్యక్రమం మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేరిట మేము రెండు చేతులు జోడించి మనవి చేస్తూ ఉన్నాను. ముందుకు రండి, ఆలోచన చేయకుండా మరి మీరు సహకరించగలిగితే ఈ పరిచర్యకు మీరు ఎంతో తోడ్పడిన వారు అవుతారు, సహకరించిన వారు అవుతారు. దేవుడు మీకు తోడుగా ఉండును గాక. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. దయచేసి సమయానికి కూర్చోండి. ఉదయము, మధ్యాహ్నం, సాయంకాలం మరి 3 పూట్ల కార్యక్రమాలు ప్రసారం అవుతూ ఉన్నాయి వివిధ ఛానళ్ళల్లో. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. మీరు చూడడం మాత్రమే కాక ఇతరులను చూసేలా కూడా ప్రయత్నం చేయండి, వాళ్ళకి తెలియపరచండి. ఒకవేళ మీరు కళ్యాణ్ బాబు ప్రసంగం 24 గంటలు చూడాలని మీకు ఆశ ఉంటే మరి మనకు ఒక యాప్ కూడా ఉంది, కల్వరి ప్రార్థన టీవీ అనే ఒక యాప్ కూడా ఉంది. ఆ యాప్లో 24 గంటలు మరి నా ప్రసంగాలు వస్తూనే ఉంటాయి. మీరు మొబైల్లో, మీ ఫోన్లోనే మీరు చూస్తూ ఉండొచ్చు. దైవ ఆశీస్సులు, దైవ మేలులు మీరు పొందొచ్చు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. ఈ మా వాట్సాప్ నెంబర్కి ఒకసారి మీరు హాయ్ లేదా ప్రైజ్ లార్డ్ అని మీరు పెట్టినట్లయితే మరి ప్రతిరోజు మా ద్వారా మీకు ఒక వాగ్దానము, అదే రీతిగా మరి శుక్రవారం, శనివారం, ఆదివారం జరిగే ప్రత్యేక ప్రార్థనలో లైవ్ కార్యక్రమాలు కూడా మీకు పంపించడం జరుగుతుంది. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మరి మీరు ఆ లైవ్ కార్యక్రమాలు మీరు పాల్గొనొచ్చు. ప్రియమైన దేవుని వారులారా, దయచేసి గమనించండి. ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు బహుబలంగా ఉపవాస కూడికలు, అదే రీతిగా మరి ఆదివారం ఆరాధన కూడికలు కూడా జరుగుతూ ఉన్నాయి. వివిధ జిల్లాల నుండి, వివిధ గ్రామాల నుండి, వివిధ మండలాల నుండి అనేక మంది పాల్గొంటూ ఉన్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనాలు, రూములు అన్నీ మేమే ఉచితంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. రండి, మనందరం కలిసి ప్రభుని మహింపరచుదాం, ఆరాధించుదాం. మరి గడిచిన వారం ఊహించలేనంత జనము మరి ప్రభు మందిరానికి వచ్చారు. దైవ ఆశీస్సులు, దైవ మేలులు పొందారు. మీరు కూడా రండి, పాల్గొనండి, దైవ మేలులు పొందండి.
భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక 8 పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది.
వెళ్ళిపోయాక అలా ఉండింది.
అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దొలించాము లోపలికి.
కొద్ది రోజుల తర్వాత
ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది.
లోపలికి లేపడం జరిగింది.
తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు.
స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు ముగించారు.
మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు.
మరి వాళ్ళే పూర్తి చేసి ముగించుకున్నారు.
మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది.
గమనించినట్టు ప్రారంభం నుంచి
ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది.
చూడండి, ఇలాగుంది.
మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి.
స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా.
మొత్తం
మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి.
కావాలి,
కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు.
మొత్తం కూడా పని ఉంది మనకు.
అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి.
కానీ కూడా
మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలో పెట్టండి.
ప్రార్థనలో పెట్టండి.
ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు.
10,000
మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి.
తరపున మీరు
దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము.
ప్రేరేపిస్తే చేస్తున్నాము.
ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను.
ప్రత్యేకంగా
మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి.
ప్రార్థనలో
కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది.
గ్రామంలో
స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి.
విప్పండి.
ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము.
ఉండేవాళ్ళు దయ వల్ల
పని జరిగింది.
జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.